TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ వారం ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. మరి మే రాహు మీనంలో, తర్వాత శని వక్రించి కుంభంలో, కేతువు కన్యలో, గురుడు వృషభ రాశిలో ఉండడం జరుగుతుంది. రవి బుధులు ఇద్దరు కూడా ఈ యొక్క వృశ్చిక రాశిలో, శుక్రుడు మరి ధనుస్సు రాశిలో, కుజుడు మనకి ఈ యొక్క కర్కాటక రాశిలో ఉండడం అనేటటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఈ రాశివారి జల్సాలు అనేటటువంటివి చాలా ఎక్కువగా చేస్తారు ఈ వారంలో. ఆదాయాలు కనుక తీసుకుంటే ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఆదాయాలు పెరుగుతాయి. ఖర్చులు కూడా అదే మాదిరిగా పెరుగుతాయి. బంధుమిత్రులందరినీ కూడా ఇళ్ళకు ఆహ్వానిస్తారు. ఆకస్మికంగా మీకు మీ ఇంటికి మీకు ఆస్తి వచ్చిందనే విషయంతో, లేకపోతే మీకు డబ్బు బాగున్నారు అనేటటువంటి ఉద్దేశంతో బంధువులు మీపై ఆధారపడి మీ ఇళ్ళకి రావడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఎసడించుకోకుండా మీరు చక్కగా వాళ్ళకి మీ తాహతకు తగ్గట్టు వాళ్ళని గౌరవించి కానుకలు ఇచ్చి పంపించే స్థాయికి ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఎదిగిపోతారు. అండ్ ఉద్యోగాలలో ప్రమోషన్స్, విదేశాలకు సంబంధించినటువంటి ఉద్యోగాల్లో మనం వెళ్ళాలి అనేటటువంటి ధోరణితో వీసాలకి వాటికి ట్రై విపరీతంగా చేస్తూ ఉంటారు. గతంలో ఎన్నోసార్లు ఫెయిల్ అయిపోయినప్పటికీ కూడా నిత్య ఉత్సాహంతో మీరు ముందుకు వెళ్తూ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక స్కూల్కి వెళ్ళాలి, కాలేజీలకు వెళ్ళాలి అనేటటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బద్ధకంతో వీళ్ళు కాలేజీలకు ఎగ్గొట్టాలని చూస్తారు. దాని ద్వారా మనం లాస్ అవుతాం అనేటటువంటి విషయాన్ని పెద్దల ద్వారా తెలుసుకుని ఆ ప్రయత్నాలు అనేటటువంటిది ఈ ఈ వారం ఆఖరిన తర్వాత మారడం జరుగుతుంది. ఇంకా ఎక్కువ కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు అధికంగా ఎక్కువ కష్టపడాలి వీళ్ళు బాగా. మరి వాళ్ళందరికీ కూడా సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి తల్లిదండ్రులు వీళ్ళపైన ఎన్నో ఆశలు పెట్టుకొని మరి వీళ్ళందరినీ కూడా బాగున్నారు అనేటటువంటి తృప్తితో ముసలి వాళ్ళైనటువంటి ఆ తల్లిదండ్రులు చాలా సంతోషంగా ఉండడం జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఏలినాటి శని ప్రభావం వలన శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే నల్ల చీమలకి చక్కగా నూకలు, గంట్లు అలాంటివి వేయండి. ఎర్రని చీమలు కూడా వేసినా కూడా ఇది లేదు. అలాగే ప్రవహించేటటువంటి నదిలో బొగ్గులు వేయండి. ఆ తర్వాత చక్కగా నదీ పూజ చేయండి.
రావి చెట్టు ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టు ఆకుపైన హర్ హర్ మహాదేవ్ అంటూ రాసి శివుడి పైన మీరు శివలింగం పైన పెట్టండి. ఈ విధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు. తిరిగి వచ్చే వారం కలుద్దాం.